జై శ్రీమన్నారాయణ.
అమ్మా కౌసల్యమ్మ, నాకే కనుక రామభద్రుడి వనవాసము ఇష్టమై ఉంటే యస్యార్యోనుమతే గతః, యుద్ధములో ప్రాణాలు ఒడ్డైనా పోరాడటము వీరధర్మము. అట్లాంటి వీరధర్మాన్ని యుద్ధ ధర్మాన్ని వదిలి వెనక్కి పారిపోవటం అనేటటువంటిది యుద్ధరంగాన్ని వదిలి పారిపోవటము వల్ల క్షత్రియుడికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నా రామభద్రుడి వనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే, నేనే కనుక దానికి కారణమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, అమ్మా గురువులు ఆచార్యులు వారి జీవితాన్నంతా ధారపోసి వారు వారి ఆచార్యుల దగ్గర ఎంతో సేవ చేసి ప్రయత్నపూర్వకముగా సంపాదించినటువంటి వేదాంత విద్యలను మంత్రములను శిష్యుడికి ఉపదేశము చేస్తారు. ఏ శిష్యుడైతే ఆ రకంగా గురువుల చేత ఉపదేశింపబడినటువంటి మంత్రములను నిర్లక్ష్యము చేస్తాడో వాడికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నా రామభద్రుడి వనవాసానికి నేనే కారణమైతే యస్యార్యోనుమతే గతః, నా రామభద్రుడు అద్భుతమైనటువంటి భుజములు కలిగినటువంటి వాడు, చంద్రార్క సమతేజసం, సూర్యచంద్రుల లాంటి తేజస్సుతో విరాజిల్లుతూ అద్భుతమైనటువంటి సింహాసనములో కూర్చుని ఉన్నటువంటి నా రామభద్రుడి, నా రామచంద్రుడి, నా గుణాభిరాముడి దర్శనము చేసుకోనటువంటి వాడికి ఏ పాపము తగులుతుందో ఆ పాపము నాకు తగులుగాక అమ్మా అంటూ భరతుడు ఆక్రోశంగా ఒట్లు పెట్టుకుంటూ ఉన్నాడు కౌసల్యమ్మ దగ్గర. రకరకాలైనటువంటి పాపములు నాకు తగులుగాక, నాకే గనక రామభద్రుడి వనవాసం ఇష్టమైతే అంటూ ఆక్రోశిస్తూ దుఃఖిస్తూ ఉన్నాడు. భరతుడు కౌసల్యమ్మతో మాట్లాడుతూ ఒట్లు పెట్టుకుంటూ ఉన్నాడు. అమ్మా కౌసల్యమ్మ, యస్యార్యోనుమతే గతః, నేనే కనుక నా రామభద్రుడి వనవాసానికి కారణమై ఉంటే, నాకే కనుక నా రామచంద్రుడి వనవాసము అంగీకారమే అయి ఉంటే, అమ్మా కౌసల్యమ్మ, నువ్వులు కలిపినటువంటి అన్నమును మాంసమును తిన్నటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, యస్యార్యోనుమతే గతః, నా రామభద్రుడి వనవాసానికి నేనే కారణమై ఉంటే, నా రామచంద్రుడి వనవాసము నాకే కనుక ఇష్టమై ఉంటే, పితృదేవతలను దేవతలను అతిథులను పూజించకుండా వారికి నివేదించకుండా భుజించేటటువంటి వాడికి ఏ పాపము తగులునో నాకు ఆ పాపము తగులుగాక.
అమ్మా కౌసల్యమ్మ, నేనే కనుక నా రామభద్రుడి వనవాసానికి కారణమై ఉంటే, నా రామచంద్రుడి వనవాసము నాకే కనుక అంగీకారమై ఉంటే, పెద్దలను అవమానించినటువంటి వారికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నా రామచంద్రుడి వనవాసానికి నేనే కారణమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, నాకే కనుక నా రామభద్రుడి వనవాసము అంగీకారమే అయి ఉంటే, అమ్మా గోవులను పాదముతో తన్నటం కాదమ్మా, గోవులను పాదముతో తాకినా పాపమే, మహాపాపమే. ఆ రకంగా గోవును పాదముతో తాకినటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నా రామభద్రుడి వనవాసానికి నేనే కారణమై ఉంటే, నా రామచంద్రుడి వనవాసము నాకే కనుక అంగీకారమై ఉంటే, గురువులను నిందించేటటువంటి వారికి, మిత్రద్రోహము చేసినటువంటి వారికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక. అమ్మా కౌసల్యమ్మ, నా రామభద్రుడి వనవాసము నాకే కనుక అంగీకృతమై ఉంటే, యస్యార్యోనుమతే గతః, నమ్మక ద్రోహము చేసినటువంటి వాడికి ఏ పాపము తగులునో ఆ పాపము నాకు తగులుగాక.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.